నోరుంది కదా అని చెప్పేసి ఎటు మాట్లాడితే అటు మాట్లాడబాకు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. చాలాసార్లు అన్నావు నువ్వు అంతకుముందు నువ్వు పదవిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్ గారికి లేదు అని. ఇప్పుడు నేను చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఆయన కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. ఓకే, కాబట్టి ఇలాంటి పకోడీ మాటలు మాట్లాడబాక, ఓకేనా? కావాలంటే పకోడీ చేసుకుని తిని తప్పితే ఇలాంటి మాటలు మాట్లాడబాకు, ఓకే? ఇప్పుడు తింటుంటావు కదా నువ్వు, బాగా ఫుడ్డీ కదా. నేను బాగా పొద్దున్నే ఓట్స్ తింటాను కానీ దాని నిండా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాను అంటావు కదా, అవి మంచిగా తిను. పీతలు, రొయ్యలు, చేపలు ఇవన్నీ తిను. ఇవి తినడానికే నువ్వు పుట్టినావు, అందుకే దేవుడు నిన్ను పుట్టించాడు. అంతేగాని నువ్వు ఆంధ్ర ప్రజల్ని ఏం ఉద్ధరించడానికి ఏమి పుట్టలేదు. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడడం ఇకనైనా మానేసేయి. ఇది ఏదో అంటారు కదా, కొంచెం ఉందాతనంగా రాజకీయం చేయడానికి నేర్చుకో, మాట్లాడడానికి ట్రై చేయి ఉందాతనంగా, ఓకే? నాలాంటి చిన్నవాళ్లతో కూడా చెప్పించుకునే స్థాయికి దిగజారొద్దని ఈ వీడియో ద్వారా నీకు నేను చెబుతున్నా, ఓకే? సరే మరి రోజక్క, ఇప్పటికి నేను చాలా ఎక్కువ మాటలు మాట్లాడేశాను. ఇంతకన్నా ఎక్కువ మాటలు మాట్లాడితే బాగోదు.